ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ వరద బాధిత ప్రాంతాలను సందర్శించిన అనంతరం వెంకటాపూర్ పోలీస్ స్టేషన్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఫిర్యాదుదారుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని, ఎఫ్ఐఆర్లను నిష్పక్షపాతంగా నమోదు చేయాలని, డయల్ హండ్రెడ్ కాల్స్ కు సత్వరమే స్పందించాలన్నారు. గంజాయి సరఫరాను అడ్డుకోవాలని, వాహన తనిఖీలను మరింతగా పెంచండి అని వెంకటాపూర్ ఎస్ఐ సతీష్ ను ఆదేశించారు.
శాండ్ బ్యాగ్స్ పెట్టారు అంతే కదా? సో ఇప్పటి వరకు ఏటూరు నాగారం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఏం షిఫ్ట్ చేయాలి? ఫోర్మోస్ట్ థింగ్ ఏంటి పోలీస్ డిపార్ట్మెంట్? నుంచి ట్రాన్స్ఫర్ చేశారు అంతే, మార్నింగ్ నుంచి అదొకటే చేశారా? ఈ ఎంసీని వేరే దేనికి వాడట్లేదా?
మామూలుగా బందోబస్తు.
ఏం బ్యాచ్ అమ్మా మీరు? ఎవరు నేర్పించారు మీకు? ఇది ఎందుకు ఖాళీగా ఉంది? జీడీ జీడీనా ఏంటిది?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.